హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? హైదరాబాద్కి వచ్చిన తర్వాత మా ఇంటికి వచ్చిన ఫస్ట్ కొరియర్ ఇదేనండి. సో ఇది వచ్చేసి మాకు అనూస్ కలెక్షన్స్ నుంచి తెప్పించుకోవడం జరిగిందనమాట. మొన్న మేము అంటే హైదరాబాద్కి షిఫ్ట్ అవ్వక ముందే ఖమ్మంలోనే ఈ ఐటెంని బుక్ చేసుకున్నాము. ఇది వచ్చేసి హాఫ్ శారీ తీసుకున్నామండి. చూడగానే చాలా బాగా అనిపించింది. ఇది అంటే కొంచెం ట్రెండీగా ట్రెడిషనల్గా అనిపించింది. యాక్చువల్గా ఎల్లో కలర్ అంటే మాకు ఎల్లో అంటే మాకు ఫ్యామిలీకి చాలా ఇష్టమైన కలర్ అండి. మేము ఫస్ట్ నుంచి కూడా మా పెళ్ళిళ్ళలో వాటిలో కూడా ఎక్కువ ఎల్లోనే ఎక్కువ ప్రిఫర్ చేస్తాము. తెలియదు ఆటోమేటిక్గా ఎల్లో అండ్ లైట్ ఆరెంజ్ ఇట్లా మా అన్నయ్యకి కూడా బాగా ఇష్టం అనమాట. సో అందులో భాగంగా నేను ఎల్లో తీసుకున్నాను అనమాట. ఇదిగోండి, ఇది వచ్చేసి హ్యాండ్స్కి ఇలా వచ్చిందండి. ఇది వితౌట్ స్టిచ్చింగ్ అండి, బట్ మాకు స్టిచ్ చేసి పంపించినారు. ప్రమోషన్ వీడియో కదండి, అంటే ప్రమోషన్ అయినా కానీ క్లాత్ చాలా బాగుంటుందండి. నేను దగ్గర చాలాసార్లు కాటన్ ఫీల్ వచ్చిందనమాట. అంటే పట్టు అండ్ కాటన్ మిక్స్ లాగా వచ్చింది, అంటే పిల్లలకి ఇబ్బంది లేకుండా వేసుకోవడానికి. అండ్ ఇది వచ్చేసి గ్రీన్, రాయల్ గ్రీన్ వచ్చిందండి, మంచి రాయల్ గ్రీన్ అనమాట. చాలా బాగుంది ఇది కూడా వచ్చేసి. అండ్ ఇంకోటి వచ్చేసి ఈ లెహంగా చూపిస్తాను చూడండి. కింద అంచు కూడా ఎంత బాగా వచ్చిందో, అంచు వచ్చింది, అలాగే ఫ్లవర్ డిజైన్ వచ్చింది. టోటల్గా ఇలా వచ్చిందనమాట లుక్, ఓవరాల్గా లుక్. ఇది వచ్చేసి మేము అనూస్ కలెక్షన్స్ అని చెప్పి ఇన్స్టాగ్రామ్ పేజ్ ద్వారా మేము తీసుకోవడం జరుగుతుంది. సో ఆమె ఇన్స్టాగ్రామ్ పేజ్ని మేము డిస్క్రిప్షన్లో పెడతాము. ఇన్స్టాగ్రామ్ లేని వాళ్ళు ఎలా తీసుకోవాలంటే నాకు నిజంగా తెలియదు. ఒకవేళ వాళ్ళ నెంబర్ పెడితే నెంబర్ పెడతాను, బట్ ఇన్స్టాగ్రామ్ ద్వారా అయితే మేము ఎక్కువ తీసుకుంటూ ఉంటాం అనమాట. ఓవరాల్గా ఇదిగోండి ఇలా వచ్చిందనమాట ప్యాటర్న్ అంతా కూడా సూపర్ లుకింగ్గా ఉందండి చూడటానికైతే. కానీ ఇప్పుడు యోధా కట్టుకున్నాక ఎలా ఉంటుందో చూడాలి. ఇది వచ్చేసి మేము ఇప్పుడు Sridevi drama company ఎంట్రీస్ అప్పుడు కానీ సాంగ్ అప్పుడు కానీ యూజ్ అవుతుందని చెప్పేసి తీసుకున్నాము. సో Sridevi drama company షూటింగ్ ఉందండి, అందుకని చెప్పేసి తీసుకోవడం జరిగిందనమాట. ఒకవేళ మీరు ఈ వీడియో ఇన్స్టాగ్రామ్లో చూస్తున్నారా, యూట్యూబ్లో చూస్తున్నారా, దాన్ని బట్టి నేను అది చెప్పాను అనమాట. ఇన్స్టాగ్రామ్లో చూస్తే తన ఐడిని కొలాబరేట్ చేస్తాను. ఒకవేళ మీరు యూట్యూబ్లో చూస్తున్నట్టయితే తన ఇన్స్టాగ్రామ్ ఐడిని మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. చాలా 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 బాగుందండి. ఎప్పుడైనా సరే పిల్లలకి నేను డ్రెస్సెస్ కానీ ఏమైనా తీసుకున్నప్పుడు ఫ్యాబ్రిక్ బాగుందో లేదో చూస్తాను. సో ఇప్పుడైతే యోధా మేమందరం కలిసి యోధాకి నెయిల్స్ పెట్టించుకుంటా డాడీ ప్లీజ్ అని చెప్పేసి అందనమాట. తను ప్లీజ్ అని ఎందుకందంటే నేను రావడం కోసం అంది, తను పెట్టించుకోవద్దని నేను ఎప్పుడు అన్ను. ఇప్పుడు హాలిడేస్ కాబట్టి మళ్ళీ ఎమ్మటే తీస్తే తీసేస్తే తీసేసుకోవచ్చు ఆ నెయిల్స్ అనమాట. యోధాకి ఎప్పటి నుంచో అడుగుతుంది, బట్ కుదరలేదు ఎప్పుడు. కానీ హైదరాబాద్కి వచ్చాక కుదిరింది. నెయిల్స్ అవి పెట్టించుకుని వస్తున్నాము మాదాపూర్ నుంచి. వచ్చేటప్పుడు వర్షం అండి, వామ్మో ఎంత వర్షం. అందులో మేము కరెక్ట్గా ఈవినింగ్ టైంలో బయలుదేరాము మళ్ళీ రిటర్ను.
హైదరాబాద్లో అసలు అంత బాగానే ఉంటుంది, కానీ ట్రాఫిక్ అండి, ఎంత ట్రాఫిక్ ఉంటుందో ఎవరిని ఏమనలేము. ఎందుకంటే అందరికీ పనులు ఉంటాయి కాబట్టి మనం ఎవరిని ఏమనలేము. ట్రాఫిక్ రూల్స్ని మనం బ్రేక్ చేయకూడదు కాబట్టి ఇంకా ఆగినప్పుడు ఆగాలి, పోయినప్పుడు పోవాలి. సో అందుకని మేము చాలా దూరంలో తీసుకున్నాం ఇల్లు, ఎల్బీ నగర్ వనస్థలిపురం వైపు.
యోధాది డ్రెస్ వచ్చింది కానీ ఇంకా నా డ్రెస్ రాలేదండి. శ్రీదేవి డ్రామా కంపెనీ షూట్ ఉంది. సో ఆ షూటింగ్కి వెళ్ళాలి. ఇప్పుడు మధ్యాహ్నం ఈరోజు ప్రాక్టీస్ ఉందన్నమాట, డ్యాన్స్ ప్రాక్టీస్ ఉంది. డ్యాన్స్ ప్రాక్టీస్కి వెళ్ళి అక్కడ నుంచి మళ్ళీ నెక్స్ట్ డే షూటింగ్ ఉంటుంది అనమాట. సో అదే మేము ఖమ్మంలో ఉన్నాం అనుకోండి, అక్కడ నుంచి ప్రాక్టీస్కి రావాలంటే ఒకరోజు మళ్ళీ స్టే చేయాలి. దాని తర్వాత మళ్ళీ మేము నెక్స్ట్ డే మళ్ళీ మార్నింగ్ ఎక్కడైనా నైట్ స్టే చేసి మళ్ళీ మార్నింగ్ షూటింగ్కి వెళ్ళాలి. అంత రిస్క్, ఇవన్నీ రిస్కులు. నేను అసలు యోధను 1 year shooting ఆపేద్దాము అని అనుకున్నా, సర్లే ఆపేద్దామని అనుకున్నాం. కానీ కొన్ని కొన్ని అనుకుంటా కానీ అసలు కుదరవండి. బీ ప్రాక్టికల్గా ఆలోచిస్తే కొన్ని కుదరవు, కొందరిని కాదనలేము కూడా. సో ఆ విషయానికి వస్తే మనకి ఏదైతే ఫుడ్ పెట్టిందో, ఏదైతే జీవితాన్ని ఇచ్చిందో, ఇప్పుడు యోధాకి చిన్నప్పుడు నేను ఒక సోషల్ మీడియాలో ఒక వీడియో పెడితే ఆ ఒక్క వీడియోని అది వైరల్ అయ్యి, అత్త కోడల వీడియో వైరల్ అయ్యి, జబర్దస్త్లో రాకేష్ గారు ఆర్పి గారు ఉన్నప్పుడు రాకేష్ గారు పిలిచారు. పిలిచినప్పుడు ఆయన పిలిచారనుకోండి, మళ్ళీ ఒకసారి చందు గారు రావాలి అంటే మనం ఎలా మర్చిపోతాం, మన కృతజ్ఞత ఉంటుంది కదా. అదే యోధాకి జబర్దస్త్ ద్వారా ఎంత మంచి పేరు వచ్చింది, ఆ స్టార్ పిలిస్తే వెళ్ళాలని. అట్ the same time మనకి జీవితాన్ని ఇచ్చిన వాళ్ళు, మనకి అప్పుడు మమ్మల్ని ఎంకరేజ్ చేసిన వాళ్ళు, వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎవరు పిలిచినా వెళ్ళాలని అనిపిస్తుంటుంది, వాళ్ళు కాదన్నారు. సో మాకేమనిందంటే 2-3 సార్లు ఖమ్మంలో ఉన్నప్పుడు వాళ్ళు పిలిచినప్పుడు, అయ్యో సార్ రేపు అందుబాటులో లేరా, రేపు అందుబాటులో లేరా, ఇప్పుడు అందుబాటులో లేరా, సడన్గా ఒక్కొక్కసారి కొందరికి థాట్స్ వస్తాయి డైరెక్టర్స్, ఇప్పుడు ఈ ఆర్టిస్ట్ కావాలి నాకు అర్జెంటుగా అంటారు, అప్పుడు కుదరదు. సో అందుకని చెప్పేసి ఇంకా మేము ఇవన్నీ ఆలోచించి నిర్ణయం తీసుకున్నాము. నిర్ణయం కరెక్ట్ అయింది. రాగానే మాకు ఫుల్ షూటింగ్ కానివ్వండి అన్నిటి కూడా చాలా హ్యాపీగా అనిపించింది. యోధా నిన్న వెళ్ళి నెయిల్స్ అవి పెట్టించుకుంది. ఎప్పటి నుంచో నెయిల్స్ పెట్టించుకోవాలి డాడీ, నెయిల్స్ పెట్టించుకోవాలి, ఇప్పుడు 2 రోజులు అయితే స్కూల్ స్టార్ట్ అవుతాయి కాబట్టి నెయిల్స్ అనేవి పెట్టించుకోలేను కదా అని చెప్పేసి నెయిల్స్కి వెళ్ళి నెయిల్స్ పెట్టించుకుంది. హైదరాబాద్లో ఉంటే కొన్ని సదుపాయాలు, ఖమ్మంలో ఉంటే కొన్ని సదుపాయాలు ఉంటాయి. అక్కడ ఉంటే ఏంటంటే మేము ఆర్గానిక్గా ఫుడ్ అంతా చెట్లు పెంచుకొని తినగలము, అలా ఉంటుంది. ఇక్కడ కొంచెం లీవింగ్ కొంచెం కష్టం, అంటే కొంచెం ఖర్చుతో కూడుకున్నది. అక్కడే ఖర్చులు కొంచెం తక్కువగా ఉంటుంది. వెదర్ ఇక్కడ హైదరాబాద్ వెదర్ అయితే నాకు చాలా ఇష్టం, చాలా బాగుంటుంది వెదర్, చాలా బాగుంటుంది. అదే మనం ఖమ్మంలో ఈ టైంలో ఇట్లా కూర్చొని మాట్లాడుతుంటే చెమటలు వస్తుంటాయి. సో అదొకటి కొంచెం కష్టంగా ఉంటుంది. ప్రజెంట్ ఈరోజు అయితే మేము శ్రీదేవి డ్రామా కంపెనీకి డ్యాన్స్ ప్రాక్టీస్కి బయలుదేరుతాము.
బయలుదేరి వెళ్తున్నాం అనమాట. వెళ్ళిన తర్వాత మళ్ళీ వచ్చి రేపు షూటింగ్ అనమాట. ఇది జరిగింది. సో రేపు వచ్చే వీడియోలో మేము కొన్న ఫ్రిడ్జ్ ఓపెన్ చేయలేదు ఇంకా. రేపు మొత్తం ఓపెన్ చేసి మీకు ఫ్రిడ్జ్ టూర్ చూపిస్తాను, చూసేయండి. ఓకేనండి, thank you so much అండి. మామిడి ఇప్పుడే టీ అయితే ఇచ్చింది. మా ఇంటి దగ్గర ఇలా కూర్చుంటే విండో భలే ఉంటుంది బయట. సో నాకు ఎక్కడున్నా దేవుడి దేవాల ఒక మంచి ఇల్లు అయితే దొరుకుతాయి. చాలా హ్యాపీ అనిపిస్తుంది ఆ విషయంలో, నేను వెరీ లక్కీ అనిపిస్తుంది.